Beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైసెస్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసానండి. దీంట్లో చూపిస్తున్నవి హ్యాండ్ పిక్ మూంగా పట్టు శారీస్ అండి. సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. కింద బార్డర్స్ అనేవి మనకి కట్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం సేమ్ కలర్ వస్తుందండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్గా ఇచ్చారు రన్నింగ్లో. శారీ ఇంత హెవీగా ఉన్న దానికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తే చాలా బాగుంటుంది కదా. శారీ మొత్తం మీకు వీవింగ్తోనే వస్తుందండి. బార్డర్స్ అయితే చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న బార్డర్స్ అవి. పళ్ళు హెవీగా వస్తుంది. మొత్తం త్రీ కలర్స్ అయితే చూపించానండి. ఒక్కొక్క కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏ అకేషన్ కన్నా సరే పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కలర్స్ అండి ఇవి. పార్టీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే అవుతారు తప్పకుండా. సో ఎవరికన్నా ఈ ఐటెం నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ ఐటెం అయితే కావాలో అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాతే పేమెంట్ చేయండి. ముందుగా ఎవరు పేమెంట్ చేయొద్దండి. అండ్ నిన్నగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళందరివి ట్రాకింగ్స్ ఇచ్చేసాను. ఈరోజు ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళందరివి రేపు ట్రాకింగ్స్ అనేవి ఇస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన దగ్గర ఆర్డర్స్ ప్లేస్ చేసుకుని మనం సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.